హలో అండి రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. నా వీడియోలు మీరు చూస్తున్నారు కదా, మీ భూమి లోపల దాగి ఉన్న రాతి పలకల మధ్య నీటి నిల్వలు ఉన్నాయా లేవా? ఉంటే మరి అక్కడ పొరాసిటీ, పర్మబిలిటీ అనేది ఎక్కువగా ఉందా లేకుంటే తక్కువగా ఉందా? ఎర్ర నేలలు ఉన్నాయా, నల్లరేగడి నేలలు ఉన్నాయా, ఇసుక నేలలు ఉన్నాయా, బండ ప్రాంతం ఉందా, లోతట్టు ప్రాంతం ఉందా, గడ్డ ప్రాంతం ఉందా, గుట్టలు ఉన్నాయా అనే విషయాలన్నింటికీ జియాలజీ సంబంధించిన అంశాలే ఉంటాయి. ఒక్కొక్క దగ్గర ఒక్కో లోతులో వాటర్ వస్తుంటాయి. ఈరోజు మేడ్చల్ జిల్లా తూప్రాన్ మండలంలో ఒక ప్రముఖ డాక్టర్ గారి, హైదరాబాద్లో పనిచేస్తున్న డాక్టర్ డాక్టర్ గారి పొలంలో సర్వే చేయడం కోసం రావడం జరిగింది. అయితే ఆల్రెడీ ఇక్కడ బోరు ఉంది కదా, ఈ బోరు గత ఐదారు ఏళ్ళ క్రితం వేశారు. ఇది నల్లరేగడి. నల్లరేగడి అంటే పొరాసిటీ ఎక్కువగా ఉంటుంది కానీ పర్మబిలిటీ అనేది తక్కువ ఉండదు. బోరు పడ్డప్పుడు ఫుల్ నీళ్ళు పడ్డాయి అరవై నుంచి వంద ఫీట్ల లోపల. తర్వాత మళ్ళీ మొత్తం బండ బలపరిచినట్టుగా అక్కడ ఉన్నది. లోతుకు వెళ్ళిన తర్వాత ఏమైనా లోతుకు వెళ్తే వాటర్ వస్తాయేమో అన్న ఉద్దేశంతో వీరు లోతుకి ఐదు వందల ఫీట్ల వరకు వెళ్ళారు. మూడు వందల అరవై ఫీట్ల తర్వాత కొంత వాటర్ అనేది వచ్చింది. వచ్చిన తర్వాత రెండు ఇంచులు పోస్తుంది అని చెప్పి బోరు బండి అతను చెప్పిన తర్వాత మళ్ళీ మోటార్ పెడితే వాటర్ అనేది చాలా తక్కువగా వస్తుంది. ఎందుకంటే నల్లరేగడి అనేది నీటిని పట్టుకుంటుంది కానీ నీటిని ఇయ్యదు అని అనడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణగా చెప్పొచ్చు. మీరు రైతుల మీ మీ భూమి అయితే నల్లరేగడి భూమి కనుక ఉన్నట్లయితే మీకు ఈ విషయం ఈజీగా అర్థమవుతుందని అనుకుంటున్నా. అయితే మరి వాళ్ళకు వచ్చిన డౌట్ ఏంటంటే, సరే మరి ఆల్రెడీ ఐదు వందల ఫీట్లు వేసాం కదా, ఇంకా ఏమైనా లోతుకి వేస్తే ఆల్రెడీ వేసిన బోరులో వేస్తే వాటర్ ఏమైనా వస్తాయా, అలాంటి అవకాశం ఉందా? ఒకసారి వినిపించు, సౌండ్ ఎట్లా వస్తుందో. నీళ్ళు పైన ఉన్నాయి కాబట్టి కిందికి లడలడ అనుకుంటూ కిందికి పోతున్నాయి, మళ్ళీ అయ్యే వాటర్ పైకి రావాలి కాబట్టి సౌండ్ సౌండ్ వినిపిస్తుంది దగ్గర. వాటర్ చాలా చాలా తక్కువ పోతుంది. పోసిన వేసినప్పుడు రెండున్నర ఇంచులు కొట్టిందంట. తర్వాత మోటార్ పెట్టిన తర్వాత ఇంచు ఇంచున్నర పోస్తుంది. కాకపోతే వర్షాకాలంలో వాటర్ వాటర్ టేబుల్ పైకి ఉంటుంది కాబట్టి ఈ ఉన్న రెండున్నర ఎకరాలు పారిస్తుంది. నల్లరేగడి కాబట్టి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. ఒక తడి పెట్టినామంటే ఆరు రోజుల దాకా వస్తుంది. మరి లోతులో ఉందా లేదా అంటే రైతులు చాలామంది అడుగుతారు ఏంటంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారు, సార్ మాకు ఎక్కడ బోర్లు వేసినాం, ఎన్నో చోట్ల వేసినాం రాలేదు, కానీ ఉన్న బోర్లో ఒక రెండు వందల ఫీట్ల వరకు వేసాము, ఇంకా దాంట్లోనే ఐదు వందల ఫీట్లు వేస్తే నీళ్ళు వస్తాయా, పెరిగే అవకాశం ఉందా, మళ్ళీ ఏమైనా ఆ రాళ్ళ పలకల మధ్య సందులు కానీ ఫాల్స్ కానీ వెదర్ జోన్స్ కానీ ఏమైనా ఉన్నాయా, ఉండే అవకాశం ఉందా అనే అంశాలు తెలుసుకోవాలంటే జియాలజిస్టులని సంప్రదించండి. గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో ప్రతి మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాకి భూగర్భ జల శాఖ ఉంటుంది. అందులో జియాలజిస్టులు ఉంటారు. వాళ్ళని కన్సల్ట్ అయ్యి వారి సేవలని మీరు ఉపయోగించుకోవచ్చు. ప్రభుత్వ అధికారులతో పనిచేయించుకోవడం మన హక్కు. అది టెక్నాలజీ కూడా వాడాలి. రైతులు అన్ని విషయాలు టెక్నాలజీకి వైపు పరిగెడుతున్నారు కానీ ఈ ఒక్క భూగర్భ జలాల అన్వేషణలో ఇంకా మూస ధోరణిలోనే వెళ్తున్నారు. కాబట్టి సైన్స్ అనేది అందుబాటులో ఉంది.
మీరు కూడా మీ చేతిలో ఉన్న ప్రపంచమే మీ చేతిలో ఉంది, మొబైల్ ఉంటే మీ చేతిలో ఉన్నట్టే. కాబట్టి మంచి మీకు నచ్చిన జియాలజిస్ట్ని రప్పించుకోండి. ఒకవేళ మీరు అశాస్త్రీయ పద్ధతులు నమ్మి బోర్ వేసుకున్నా కూడా అక్కడ సైన్స్ని ఆపాదించే ప్రయత్నం చేసి మీరు మంచి ఫలితాలు పొందాలని కోరుకుంటే, ఎందుకంటే వ్యవసాయ రంగం మీద మన దేశంలో డెబ్బై శాతం జనాభా ఆధారపడి ఉంటుంది. వాళ్ళు భూమి ఉన్నోళ్ళు కావచ్చు, భూమి ఉన్నోళ్ళు వ్యవసాయం చేస్తారు, లేని వాళ్ళు వచ్చి అక్కడ పనిచేస్తారు. కాబట్టి రైతే రాజ్యం అని, రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది అనుకుంటాము. సో అదే విషయంగా నేను పనిచేస్తున్నా భూగర్భ జలశాఖలో. కాబట్టి నా సేవలు మీరు గుర్తించుకొని మీ భూమిలో బోర్లు వేసుకున్న వాళ్ళ ఉన్న వాళ్ళు వే ఎక్కువ ఫెయిల్ అయినాయి సార్ అని అనుకున్న వాళ్ళు సైంటిస్టులని రప్పించుకొని మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఇక్కడ అదృష్టం ఏం లేదు, వాటర్ ఉందా లేదా, ఉంటే ఉన్నాయని చెప్తాం, లేకుంటే లేవని చెప్తాం. లేదు కానీ ఇక్కడ కొన్ని సందర్భాలు సార్ జియాలజిస్టులు చూస్తే ఫెయిల్ అవుతున్నాయి అంటారు కదా, వాటర్ రావని చెప్పినా కూడా రైతు బోరు వేసుకుంటాడు. అసలు ఇంత సర్వే చేసి దాని నీళ్ళు లేవంటే ఆ రైతు ఒప్పుకోడు. కాబట్టి ఎక్కడైతే పాసిబిలిటీ ఉంటుందో ఒక రెండించులు కాకుండా ఇంచు ఇంచున్నర వచ్చే అవకాశం.